Government continued using the barrages, allowing damage to worsen. ఎందుకంటే ఇది బయట పెట్టుకుని మనము నీళ్ళు ఆపేస్తే ఎక్స్పోజ్ అయిపోతుంది ఆనాటి ప్రభుత్వం. వాళ్ళు చేసిన క్వాలిటీ లేని పని, వాళ్ళు చేసిన కరప్షను, వాళ్ళు చేసిన మోసాలు ఇవన్నీ బయటపడతాయని వాళ్ళకి ఇవన్నీ ఏది కూడా బయట పెట్టకుండా ప్రజలకి ఇవి తెలియకుండా మేనేజ్ చేసుకున్నారు. కానీ వాళ్ళు కంటిన్యూ చేయడం వల్ల ఇంకా ఆ డ్యాములు, ఆ ప్రాజెక్టులు, బ్యారేజీలు అన్నీ కూడా ఇంకా ఖరాబ్ అయిపోయినాయి. In October 2023 Medigadda barrage part of the structure block 7 sank and cracked badly, raising serious alarm. కుంగిపోయింది. ఇక వీళ్ళు 19లోనే మరమ్మతులు చేసి ఉంటే కొద్దో గొప్ప పనికొచ్చే పరిస్థితికి తేగలుగుతుండే అన్న ఒక హోప్ ఉంటుండే. ఇప్పుడైతే పూర్తిగా 3 బ్యారేజీలు కూడా నాకు తెలిసి దేనికి పనికిరావు అవి.